నా పేరు ఎం నరసింహరావు అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన దామోదర్ రెడ్డి సార్కి మళ్ళా విజయభాస్కర్ రెడ్డికి ధన్యవాదాలు. ఇంత మంచి ఈ కైలాసపురి మూలకారమైన జగద్గురు పత్రి సార్కి నా ఆత్మ ప్రణామాలు. నేను ఒక 5 సంవత్సరాల నుంచి నేను ధ్యానంలోకి వచ్చాను. ఆ తర్వాత నేను 2020 ఇక్కడ కైలాసపురికి వచ్చినప్పుడు నేను ఫస్ట్ రోజే నేను ఇక్కడ ఎన్నోసార్లు వచ్చినట్టు అనిపించింది. ఆ తర్వాత నేను అక్కడి నుంచి నేను ధ్యాన ప్రచారం స్టార్ట్ చేశాను. ఇక్కడ కొంచెం 2020 నుంచి అక్కడ నేను తార్నాక ఆర్టీసీ హాస్పిటల్లో పనిచేస్తాను. నేను అయితే 30 ఏళ్ళ నుంచి చేస్తున్నాను. ఒక పేషెంట్ వస్తే 3 సంవత్సరాల నుంచి బెడ్ మీద ఉండే ఆ పేషెంట్కు నేను ధ్యానం చెప్తే 4 నెలల్లో డ్యూటీకి వెళ్ళిపోయాడు అద్భుతంగా. ఆ విషయం నేను పత్రి సార్కి చెప్పాను. నేను రెండో సార్ని కలిసి పత్రి సార్ తీసుకెళ్ళి చెప్పాను సార్కి. సార్కి తీసుకెళ్తే సరే నువ్వు ధ్యాన ప్రచారం చేయని చెప్పాడు సార్ నన్ను. ఇక అప్పటి నుంచి ధ్యాన ప్రచారం చేస్తూనే ఉన్నా నేను. తార్నాక హాస్పిటల్కి వచ్చి నా పేషెంట్కి వచ్చిందంటే ఆ రోజు నేను ధ్యానం చెప్తే తెల్లారి డిశ్చార్జ్. అది ధ్యానం గొప్పతనం. ఏ రోజు నేను ధ్యానం చెప్తే ఆ రోజు తెల్లారి డిశ్చార్జ్ అయిపోతున్నాను పేషెంట్. అయితే అట్లే నేను చేసుకుంటూ చేసుకుంటూ హాస్పిటల్లో డాక్టర్స్ మొన్న 21st మనం వరల్డ్ మెడిటేషన్ డే రోజు 100 మంది డాక్టర్లతోటి నేను మెడిటేషన్ క్లాస్ చెప్పాను. అట్లాగే నేను పెద్దంబర్పేటలో ఉంటాను. నేను అక్కడ నేను ధ్యాన ప్రచారం స్టార్ట్ చేశాను. ఇక్కడ నేను శివాలయంలో 4 సంవత్సరాల నుంచి నేను, ఎందుకంటే 18 ఆదర్శ సూత్రాల్లో పత్రి సార్ చెప్పింది దేవాలయాలే ధ్యానాలయాలు కావాలని చెప్పి సార్ చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా మేము 4 సంవత్సరాల నుంచి అక్కడ శివాలయంలో ధ్యానం చెప్తున్నాము. అలాగే చెప్తూ ఉంటే మాకు సాయినగర్లో నేను సాయినగర్లో సాయిబాబా గుడిలో నేను క్లాసులు చెప్తుంటే మాకు కౌన్సిలర్కి అడిగితే మాకు ఒక 60 లక్షల మాకు ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చారు. అక్కడ మేము నిర్మాణం చేశాము, పిరమిడ్ నిర్మాణం చేశాము. 1 year celebration కూడా చేసుకున్నాము. మొన్న 1 year celebration నుంచి మేము రోజు సజ్జన సాంగత్యం, రోజు గురువులు వస్తున్నారు అక్కడికి, రోజు 20-30 మంది మాకు క్లాసులు అక్కడ చెప్పడం. అలాగే మాకు 1 year మొత్తము 24 hours ధ్యానం జరిగింది. 1 year మొత్తం సజ్జన సాంగత్యం జరిగింది. నేను హాస్పిటల్ ఇంకొకటి హాస్పిటల్ ఇది పోలీసు వాళ్ళకి 1 month ట్రైనింగ్ సెక్షన్లో మాకు మెడికల్ క్యాంప్ ఉంటే సార్ నేను ధ్యానం చెప్తానంటే పోలీసు వాళ్ళకు మొత్తం ధ్యానం చెప్పాను. అక్కడ పోలీస్ ట్రైనింగ్ పిల్లలకు మొత్తం. అక్కడే హాస్పిటల్లో కూడా నాకు రోజు ఇప్పుడు వారానికి ఒక క్లాసు మాకు అవసరం ధ్యానం అని చెప్పి డాక్టర్స్ అందరు కూర్చోబెట్టారు నన్ను. నేను వారం వారం నా క్లాస్ ఇప్పుడు. కాబట్టి ఇంత అద్భుతాన్ని మనను ఇంత స్టేజ్కి తీసుకురావడం కారణం జగద్గురు పత్రి సారు. అదే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మాకు రంగారెడ్డి నుంచి మాకు సార్ ఇచ్చారు కాబట్టి ఇప్పటి నుంచి ఇంకా అద్భుతంగా చేయాలని మేము అనుకుంటున్నాము. ఇప్పుడు 24 అవర్స్ మొత్తం ధ్యాన ప్రచారము. ఇంకా నాకు ఏ అవకాశం ఇచ్చినా కానీ ఖచ్చితంగా చేస్తాను. అందుకనే నాకు ఈ అవకాశం ఇచ్చిన విజయభాస్కర్ రెడ్డి సార్కి, ఇక్కడ మన కైలాస్పూరి PSSM మెంబర్స్కి కూడా నా ధన్యవాదాలు సార్.